Yeswanthpur railway station చూడండి ఎంత రష్గా ఉందో. దీని పేరే వందే భారత్. యశ్వంత్పూర్ railway station ఒక ఎమోషన్. కొండవీడు ఎక్స్ప్రెస్ కూడా. హాయ్ గైస్, ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 1:10 అవుతుంది. మా రిలేటివ్స్ని డ్రాప్ చేయడానికి నేను యశ్వంత్పూర్ railway station వెళ్తున్నాను. యశ్వంత్పూర్ railway station వచ్చేసి మా ఇంటి నుండి 6 కిలోమీటర్స్ దూరంలో ఉంది. మా ఇంటి నుండి రైల్వే స్టేషన్ వెళ్ళడానికి ఒక 20 నుండి 25 మినిట్స్ టైం పడుతుంది. ఒకవేళ ట్రాఫిక్ ఉంటే మ్యాక్స్ 30 నుండి 35 మినిట్స్ పట్టవచ్చు అంతే. అందుకే నేను 1:10కి స్టార్ట్ అయ్యాను. వాళ్ళు కొండవీడు ఎక్స్ప్రెస్కి వెళ్తున్నారండి. అది 2:20కి స్టార్ట్ అయింది యశ్వంత్పూర్ నుండి. ఇప్పుడైతే మేము యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ రీచ్ అయ్యాము. చూడండి రైల్వే స్టేషన్ బయట ఎన్ని ఆటోలు ఆగి ఉన్నాయో, ఎన్ని బైక్స్ ఉన్నాయో. చాలా రద్దీగా ఉంటుందండి ఎప్పుడు. ఇది యశ్వంత్పూర్ మెట్రో స్టేషన్ అండి. రైల్వే స్టేషన్ ఆపోజిట్లోనే ఉంటుంది. అక్కడ చూడొచ్చు మీరు, train వెళ్తుంది, మెట్రో train. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. మన రైల్వే స్టేషన్ లోపల రాగానే ఇలా ఉంటుందండి. ఇక్కడైతే నేను ఒక ప్లాట్ఫామ్ టికెట్ తీసుకున్నాను. ప్లాట్ఫామ్ టికెట్ కంపల్సరీగా తీసుకోవాలి, లేకపోతే టీటీ చెకింగ్ అప్పుడు మనం ప్లాట్ఫామ్ టికెట్ లేకపోతే ఫైన్ వేస్తారు. ప్లాట్ఫామ్ టికెట్ తీసుకొని లగేజ్ అన్నీ తీసుకొని ప్లాట్ఫామ్ 6 నుండి ప్లాట్ఫామ్ 1కి వెళ్తున్నాము. ఎందుకంటే ప్లాట్ఫామ్ నెంబర్ 1 మీద కొండవీడు ఎక్స్ప్రెస్ ఉందని అనౌన్స్ చేశారు ఇప్పుడే. రైల్వే స్టేషన్లో లిఫ్ట్ అండ్ ఎక్సలేటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయండి. లిఫ్ట్ దగ్గర అయితే చాలా పెద్ద లైన్ ఉంది. మన యంగ్స్టర్ కదా, అందులో కూడా లగేజ్ కొంచెం ఉంది, అందుకే లిఫ్ట్ ఎక్కకుండా మనం ఇలా వచ్చేసాము. చూడండి ఆ train కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారు. యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్లో బ్యాటరీ వెహికల్ ఫెసిలిటీ కూడా ఉందండి. 20 రూపీస్ పే చేయాలి. లగేజ్ అయితే తీసుకుని వెళ్ళారు కానీ ప్యాసింజర్స్ అయితే తీసుకుని వెళ్తారు. ఫైనల్లీ మనం కొండవీడు ఎక్స్ప్రెస్ దగ్గరికి అయితే వచ్చేసాము. అక్కడ మీరు బ్యాటరీ వెహికల్ చూడొచ్చు. మా భోగి నెంబర్ B4. భోగిలో ఎక్కగానే మా సీట్లు ఎక్కడ ఉన్నాయని వెతుకున్నాము. సీట్లు అయితే దొరికినాయి ఫైనల్గా. సీట్లు దొరికాయని చెప్పాను. ఇప్పుడైతే లగేజ్ మొత్తం సెట్ చేసి కొంచెంసేపు రిలాక్స్గా కూర్చున్నాను.
మా పక్కనే వందే భారత్ ఎక్స్ప్రెస్ ఆగి ఉంది. అది యశ్వంత్పూర్ నుండి కాచిగూడ వెళ్తుంది. ఎగ్జాక్ట్ 2:20కి train స్టార్ట్ అయిందండి కొండవీడు ఎక్స్ప్రెస్. నిజంగా అంత స్పీడ్గా వెళ్ళట్లేదు, నేనే స్పీడ్గా పెట్టాను వీడియోని. మీరు అనుకోవద్దు ఇంత స్పీడ్గా వెళ్తుంది ఏందండి. వాళ్ళకి టాటా బాయ్ బాయ్ చెప్పేసి నేను కూడా ఇంటికి వెళ్ళడానికి బయలుదేరాను. ఎర్లీ మార్నింగ్ 5కి Vijayawada రీచ్ అవుతుంది కొండవీడు ఎక్స్ప్రెస్. అది లాస్ట్ పాయింట్ వచ్చేసి మచిలీపట్నం అండి, బందర్. ఈ కొండవీడు ఎక్స్ప్రెస్ ఎవ్రీడే ఉండదండి, ఆల్టర్నేట్ డేసే ఉంటుంది. రైల్వే స్టేషన్ రినోవేషన్ వర్క్ జరుగుతుంది చూడండి. నేను రిటర్న్ వెళ్ళేటప్పుడు వందే భారత్ train కూడా స్టార్ట్ అయిందండి కాచిగూడకి. అది నైట్ 9కో 10కో వెళ్తుందంట కాచిగూడకి. Thanks for watching my video. Please subscribe.